హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనము అటుకుల మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూసుకు చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా మనకు బాణీ పెట్టి అందులో అటుకులని చిన్న మంట పైన వేయించుకోవాలి ఫ్రెండ్స్. బాగా కొంచెం దూరంగా, ఎందుకంటే పెద్ద మంట వేస్తే మనకు మాడిపోతుంది. చూసారు కదా, ఇలా మంచిగా వేయించుకోవాలి. చిన్న మంట పైన కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా క చేశాక మనకి ఇలా వస్తాయి మొత్తం కరుం కురుం లాగా. దాన్ని ఒక బేసన్లోకి తీసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అలా రావాలి, మళ్ళీ ఎక్కువ ఇది చేయొద్దు. ఇప్పుడు ఒక బాణీ పెట్టేసి అందులో నూనె పోసేయాలి ఫ్రెండ్స్, తగినంత, ఎందుకంటే మీకు ఎంత ఆయిల్ పడుతుందో అంతనే తగినంత ఆయిల్ వేసి దాని తర్వాత చూడండి ఆయిల్ అలా వేయాలి. దాని తర్వాత జీలకర్ర, నూనె కాగాక తర్వాత ఆవాలు, ఆవాలు వేసాక పల్లీలు, ఎందుకంటే పల్లీలు వేగాలి కదా ఫ్రెండ్స్, అందుకనే పల్లీలు వేయాలి. మీకు ఎంత పల్లీలు పల్లీలు మంచిగా తినే వాళ్ళు ఉంటే ఎక్కువ కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత కొంచెం ఇట్లా కలిపేసాక ఎండుమిర్చి వేయాలి ఫ్రెండ్స్. ఎండుమిర్చి మీరు తగినంత కారానికి తగినంత వేసుకోవాలి, ఎందుకంటే మనం మామూలు కారం వేసుకోం కాబట్టి ఎండుమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఎండుమిర్చి వేసేసి కొంచెం కలపాలి. దాని తర్వాత ఎల్లుల్లిపాయలు కొంచెం పొట్టు తీసి కొంచెం దా ఇట్లా కొంచెం చితికిచ్చి ఎల్లుల్లిపాయ వేసి వేయించాలి. తర్వాత పచ్చిమిర్చి, మీకు కొంచెం లైట్గా కారం తగ్గాలంటే పచ్చిమిర్చి వేసుకోండి. పొడి కారం బదులు మనం ఇవి వేసుకుంటున్నాం ఎండు కారం అవన్నీ. చూసారు కదా, ఇలా వేయించుకోండి. దాని తర్వాత పుట్నాలు వేయాలి ఫ్రెండ్స్. పుట్నాలు కూడా మీకు తగినంతవి వేసుకోండి, ఎందుకంటే వేసుకొని ఇలా కలుపుకోండి. ఎందుకంటే ముందే వేసామంటే పుట్నాలు తొందరగా వేగిపోతాయి కాబట్టి మనం వేయించట్లేదు, వేయలేదు. చూడండి, ఇలా వేసాక దాని తర్వాత కొంచెం ఉప్పు వేయాలి, తగినంత ఉప్పు, మనం ఉప్పు ఎంత తింటామో అంత. దాని తర్వాత కొంచెం పసుపు వేయాలి ఫ్రెండ్స్, చిటికెడు. ఎక్కువ వేసినా కానీ ఎగట వస్తుంది, అందుకని వేయాలి. ఇలా వేసి కలిపినాక తర్వాత కొంచెమే కొంచెం ఇంగువ వేయాలి. ఇంగువ ఏంటంటే టేస్ట్ కోసం కొంచెం ఇంగువ, ఎక్కువ వేసుకోవద్దు, ఇంగువ సేదు వస్తుంది. కొంచెం వేసుకొని కలిపి మొత్తం వేగించాలి. అయిపోయింది ఫ్రెండ్ ఈ మిశ్రమం. ఇప్పుడు మనం పోహాని ఇది గిన్నెలో తీసుకొని అటుకుల్ని దాంట్లో ఇవి వేయించుకున్నవన్నీ మిక్స్ ఇదన్నీ వేయించుకోవాలి, తాలింపు పెట్టినవన్నీ. ఇప్పుడు మెల్లగా గరిటెతోటి కలుపుతూ ఉండాలి.
బాగా. ఎందుకంటే చేతితో కలిపితే అవి ఇవి ఇదవుతుంటాయి, మొత్తం చుడవ ఇదవుతుంది మిక్చర్ అనేది. చూసారు కదా, ఇలా గరిటెతోటి మొత్తం ఇటు అటు ఇటు అటు కలుపుతూ ఉండాలి. ఎంత కలిపితే మంచిగా అంత బాగా వస్తుంది. చూడండి, బాగా కలపండి, కింద నుంచి పైకి కింద నుంచి పైకి ఇట్లా కలుపుతుండే. ఇప్పుడు కొంచెం టేస్ట్ కోసం కొంచెం చక్కెర వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలిపేసేయండి. అంతే, ఎంతో రుచికరమైన అటుకుల మిక్చర్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.